ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో కంప్లీట్ గా తెలంగాణ ఫార్మర్స్ కి అంటే రుణమాఫీకి సంబంధించి ఈ వీడియోలో టాపిక్. అయితే రుణమాఫీ గురించి ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అందించింది రైతులకు. రుణమాఫీ 2 lakhs rupees ఇప్పటికే చాలా మందికి కాక బ్యాంకుల చుట్టూ రైతులు తిరగడం, అలాగే ఆ రుణమాఫీ కాలేదని చెప్పేసి వ్యవసాయ శాఖ అగ్రికల్చర్ ఆఫీసర్ను కలవడం, ఇదంతా రాష్ట్ర వ్యాప్తంగా రైతులంతా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి టాపిక్ కాబట్టి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలియడానికి అండ్ వాస్తవాలు ఏందో తెలుసుకోవడానికి మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓకే, దయచేసి ఈ వీడియోని మాత్రం ఏమాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అండ్ ఇందులో రుణమాఫీకి సంబంధించి ఎక్కడ ఆలస్యం జరిగింది, రుణమాఫీ రాకపోవడానికి గల కారణాలు ఏంటి, మరి రుణమాఫీ అర్హుల జాబితాలో మీ పేరు చేర్చాలంటే మీరు చేయాల్సినటువంటి ప్రత్యేక వర్క్ ఏంటిది, ఆ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి రుణమాఫీ రాలేదు అండ్ ఇక మాఫీ కాదు అని చాలా మంది వెయ్యి కళ్ళతో ఎదురుస్తున్నారు. అలాగే అసలు మాఫీ అయ్యేనా కాదా అని చాలా మంది డిప్రెషన్ లోకి వెళ్ళడం, టెన్షన్ ఫుల్ కావడం, ప్రభుత్వం పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి తరుణంలో రైతులకు ప్రభుత్వం ఒక శుభవార్త అందింది. ఏరియల్ సర్వే 50% అన్ని జిల్లాల వారీగా 50% సర్వే కూడా పూర్తయిందని చెప్పేసి కూడా ఒక అధికారిక ప్రకటన కూడా రిలీజ్ చేసింది. అదేవిధంగా వాళ్ళ ఇంటింటికి వచ్చి కూడా సర్వే నిర్వహిస్తారు. అయితే రుణమాఫీ కాకపోవడానికి కారణాలు ఏంటి అంటే, వన్స్ మీ కుటుంబంలో ఇద్దరున్నా మీ రేషన్ కార్డు మర్జ్ అయిపోయింది, అక్కడ ఇద్దరి పేరు మీద క్రాప్ లోన్స్ ఉండడంతో ఆ ఇద్దరికి సెపరేట్ సెపరేట్ లోన్స్ కాకుండా వన్స్ ఆధార్ కార్డు అంటే రేషన్ కార్డు బేస్ చేసుకుని అది డిఫాల్ట్ జరిగింది అక్కడ. సో అంతకుముందు రేషన్ కార్డు ప్రాధాన్యం కాదు, రేషన్ కార్డు అసలు ఉద్దేశమే లేదన్నటువంటి ప్రభుత్వం రేషన్ కార్డు కూడా బేస్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఆ రేషన్ కార్డు ఇద్దరి పేరు మీద ఉన్నప్పుడు అలాంటి వాళ్ళకి 2 lakhs పైబడి ఉన్నటువంటి వాళ్ళకి ఒక 2 lakhs above payments ఉన్న వాళ్ళు వాళ్ళకి రుణమాఫీ కాలేకపోతుంది. అయితే కొందరికి లక్ష లోపు ఉన్నా కూడా మాఫీ కాలేవండి, ఇది వాస్తవం. లక్ష పైబడి ఉన్నటువంటి వాళ్ళకు ఇంకా మాఫీ రాలేదు. అలాంటి వాళ్ళు కూడా చాలా జిల్లాల నుంచి వన్స్ మీ ఒపీనియన్ క్వశ్చన్ కూడా అడుగుతున్నారు. వాళ్లకు ఏంటంటే ఆధార్ కార్డులో ఒక రకంగా పేరు చూపించడం అండ్ మీ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర ఒక లోన్ చూపించడం, మళ్ళీ బ్యాంక్ లో మరో క్రాప్ లోన్ చూపించడం. సో ఒక వ్యక్తికి సేవింగ్ అకౌంట్ ఒకటి ఉంటుంది, తర్వాత జనరల్ అకౌంట్ ఒకటి ఉంటుంది. ఒకటే పాస్బుక్ లో మీకు రెండు అకౌంట్ ఉంటాయి, ఒకటి క్రాప్ లోన్ కింద, తర్వాత సేవింగ్ అకౌంట్ కింద. ఈ చిన్న చిన్న విషయాలు తెలియక మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. వన్స్ మీరు చేయాల్సింది ఏమీ లేదు, ఒక్కసారి మీ గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్ ఎవరైనా ఉన్నా అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మీ ఆధార్ కార్డ్ నంబరు, తర్వాత బ్యాంక్ పాస్బుక్ నంబరు అండ్ మీ ల్యాండ్ అగ్రికల్చర్ land ఏదైతే ఆ పాస్బుక్ జిరాక్స్ కాపీలు మాత్రమే సబ్మిట్ చేయండి. దాంతో మీకు అటాచ్ అయి ఉన్నటువంటి మొబైల్ నంబర్. సో మీకు ఇంకా ఈ రుణమాఫీకి సంబంధించి డౌట్స్ వస్తే ప్రభుత్వం ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చింది. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి మీరు డైరెక్ట్గా నేరుగా ఫోన్ చేసి మాట్లాడవచ్చు. అన్ని జిల్లాల వారీగా రుణమాఫీ అర్హుల జాబితాను ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. ఈ నాలుగో విడతలో దాదాపుగా అర్హులందరికీ ఎంతమంది అర్హులు ఉంటారో వాళ్ళందరికీ మాఫీ అయ్యే విధంగా ప్రభుత్వం మాత్రం చూస్తుంది. అయితే 2 లక్షల పైచిలుకు పేమెంట్స్ ఉన్న వాళ్ళు కట్టాలా, కాస్త ఆలస్యంగా వెయిట్ చేయాలని చాలా మంది అడుగుతున్నారు. సో 2 lakhs పైబడి ఉంటే కూడా గత ప్రభుత్వాలు మాఫీ చేస్తామని చెప్పడం, రైతులు మాఫీ వస్తుంది కదా అని నెగ్లెక్ట్ తీసుకోవడం, ఆ కారణాల వల్ల డబ్బులు కాస్త ఇంట్రెస్ట్ పెరిగి 2 lakhs above దాటిపోయాయి. ఆ అంశాన్ని కూడా ప్రభుత్వం ఇవాళ బ్రహ్మాండంగా పరిశీలిస్తుంది. సో 2 lakhs దాటి ఉన్న వాళ్ళు మాత్రం డబ్బులు వెంటనే బ్యాంకులో కట్టకండి. ప్రభుత్వమే ఒక అధికారిక కీలక ప్రకటన రిలీజ్ చేయబోతుంది. మనకు 3-4 డేస్ లో 1 వీక్ లోపే ఒక ప్రకటన జారీ చేస్తుంది. కాబట్టి మీకు 2 లక్షలు దాటి ఉన్నా కూడా అవి ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా తర్వాత మీరు పే చేసుకోవచ్చు. 2 లక్షలు మాత్రం మీకు మాఫీ అయ్యే విధంగా ప్రభుత్వం అన్ని విధాల ప్రయత్నాలు చేసుకుంటుంది. అయితే 2 లక్షలు దాటి కట్టాలా వద్దా అని ప్రభుత్వం ప్రకటన చేసిన తర్వాత మాత్రమే మీరు బ్యాంక్కి డబ్బులు కట్టండి, అప్పట్లో కట్టకండి. ఇంకా రుణమాఫీకి సంబంధించి మీ ఏ జిల్లా అయినా సరే, ఏ మండల ఆఫీస్ అయినా సరే, ఏ బ్యాంక్ అయినా సరే, అన్ని డీటెయిల్స్, అన్ని లిస్ట్, అన్ని అగ్రికల్చర్ ఆఫీస్ సంబంధించి లింక్ మాత్రం మీకు వీడియో కింద బ్రహ్మాండంగా అప్డేట్ చేయడం జరిగింది. సో ఈ విషయాలు దయచేసి ఫార్మర్స్ కి, రైతులకి తెలియజేయండి. అండ్ మీరు మీ కుటుంబ సభ్యులందరికీ ఈ వాస్తవాలు మాత్రం తెలుసుకోండి ఫ్రెండ్స్. ఈ రుణమాఫీకి సంబంధించి మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ మాత్రం వీడియో కింద కామెంట్ సెక్షన్ లో గుర్తించండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching.